ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డా నీ ఉద్యోగ ద్వారాలు తెరుచుకున్నాయి తల్లి, నీకు ఇక ఉద్యోగం వచ్చేస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, త్వరలోనే వస్తుందా అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే ఈ వీడియో మీ జీవితంలో ఉన్న చిన్న మార్పు కాదు, పెద్ద ఆశ కలిగించే వీడియో. ప్రత్యేకంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు, భవిష్యత్తు గురించి టెన్షన్ పడుతున్న వాళ్లకు, మనసులో భయం, నిరాశ, అనుమానం ఉన్న వాళ్లకు ఈరోజు వైకుంఠ ఏకాదశి ఎంత పవిత్రం, ఏం చేయాలి, ఎలా ప్రార్థించాలి, ఏ విధంగా జీవితం మారబోతోంది చాలా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోలో మీకోసం మోటివేషన్ ఉంది, అష్యూరెన్స్ ఉంది, దేవుడి మీద నమ్మకం పెంచే నిజమైన మాట ఉంది. ఉద్యోగం రావడానికి ఏం చేయాలి అనే విషయం కూడా నేను చెప్తాను తల్లి. అర్ధ మధ్యలో స్కిప్ చేస్తే ఈ ఆశీర్వాదం లాంటి మాటలు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒక్కసారి పూర్తిగా చూడండి తల్లి. చివరి వరకు మీ హృదయంలో ఆశ, మీ మనసులో ధైర్యం తప్పకుండా పెరుగుతాయి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, వైకుంఠ ఏకాదశి అంటే భగవంతుడు స్వయంగా తన భక్తుల కోరికలు వింటారని హామీ ఇచ్చిన పవిత్రమైన రోజు. ఈరోజు స్వామిని భక్తితో పిలిస్తే ఆయన గుండెల్లోనే మన మాటలు చేరుతాయి. ఈరోజు చేసే ధ్యానం, చేసే పూజ, చేసే ప్రార్థన అన్ని రెట్టింపు ఫలితాలనిస్తాయి తల్లి. జీవితంలో ఇరుక్కుపోయిన వాళ్లకు, దారి కనిపించని వాళ్లకు, ఆశ కోల్పోయిన వాళ్లకు ఇది వెలుగు చూపించే రోజు. మనం చెప్పే కోరికలు మాటలు కాదు, మనసు బాధలు, మనసు ఆశలు. ఈరోజు మనం దేవుడి దగ్గర కన్నీళ్ళు పెడితే అవి బలహీనత కాదు, అవి భక్తి. ఈరోజు మనం మాటలతో కాదు, మన హృదయంతో మాట్లాడాలి. ఈ రోజున మన ఆలోచనలు కూడా పవిత్రం కావాలి తల్లి. ఈ పవిత్రమైన రోజున మన జీవితంలో మార్పుని తీసుకురాగల అద్భుతమైన దైవకృప ఉండే రోజు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైన వస్తోంది. ఇదే ఈ సంవత్సరంలో చివరి పండుగ కాబట్టి దేవుడు తప్పకుండా మన మాటను వింటారు, ఉద్యోగాన్ని మనకు ప్రార్థిస్తారు తల్లి. ఉద్యోగం రాకపోవడం ఎంత బాధో దేవుడి కన్నా బాగా ఎవరికి తెలియదు తల్లి. ప్రతిరోజు ఆశతో ఎదురు చూడడం, ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ మళ్ళీ నిరాశ ఎదురుపడడం ఎంత కష్టమనేది దేవుడు చూస్తూనే ఉంటాడు.
కన్నుల్లో నిండే టెన్షన్, మనసులో ఉండే భయం, కుటుంబం మీద బాధ్యత అన్నీ ఆయనకు తెలుసు తల్లి. మన ప్రయత్నాలు వృధా కావడం కాదు, దేవుడు సరైన సమయం సిద్ధం చేస్తున్నాడు తల్లి. ఆయన ఆలస్యం చేయవచ్చు కానీ వదిలిపెట్టడెప్పటికీ. మన భక్తి నిజాయితీగా ఉంటే మన కోరిక ఆయన దృష్టికి రావడం ఖాయం. ఈ వైకుంఠ ఏకాదశి మన ఉద్యోగ ఆశలకు దారి చూపే పవిత్రమైన రోజు తల్లి. ఈరోజు మనం అడిగిన కోరిక ఎక్కడో పోదు, దేవుడు హృదయంలో నిలిచిపోతుంది. ఈ రోజు నుంచి ఆ కోరిక ఫలితం దిశగా నడవడం ప్రారంభమవుతుంది తల్లి. ఈరోజు దేవుడితో మనం భయంతో కాదు, ప్రేమతో మాట్లాడాలి. తల్లి దగ్గర మనసు విప్పి మాట్లాడినట్టు విష్ణుస్వామి దగ్గర మన హృదయం విప్పి మాట్లాడాలి. స్వామి, నా జీవితానికి ఉద్యోగం దొరకాలి, నా భవిష్యత్తు సేఫ్గా ఉండాలి, నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని హృదయంతో అర్పించాలి. భగవంతుడు మనకు దూరంగా లేడు తల్లి. ఆయన మన గుండె దెబ్బలతో పాటు నడిచేవాడు. మన నిశ్శబ్దం ఆయనకు మాటల్లా వినిపిస్తుంది. మన కన్నీళ్ళు ఆయనకు ప్రార్థనలుగా అనిపిస్తాయి. మన కష్టం ఆయనకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనసులో ఏముందో అంతా ఆయనకు అప్పగించాలి. మన భయం ఆయన కాళ్ళ దగ్గర వదిలి మన విశ్వాసాన్ని ఆయన చేతుల్లో పెట్టాలి తల్లి. వైకుంఠ ఏకాదశికి ముందు మన మనస్సును సిద్ధం చేసుకోవడం చాలా అవసరం. మన గది శుభ్రమై ఉండాలి. మన ఆలోచనలు మరింత శుభ్రం కావాలి. పోలికలు, అసూయ, పోల్చుకోవడం, నిరాశ ఇవన్నీ పక్కన పెట్టాలి. నా జీవితం ఆలస్యంగా అయినా సరే సరైన దిశలో నడుస్తోంది అని నమ్మకం పెంచుకోవాలి. దేవుడు ఎవరి జీవితాన్ని వృధా చేయడు తల్లి. ఆయన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన సమయాన్ని ఇస్తాడు. మనకు రావాల్సింది ఎప్పుడు మన దగ్గరికి రావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. మనకు సరైన దానికోసం కొంచెం ఆలస్యం అవుతుందని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఈ ఆలోచనతో మనసు తయారైతే దేవుడు దయ చేరడానికి ఇంకా సులభం అవుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారగానే లేచి స్నానం చేసి శరీరంతో పాటు మనస్సును కూడా పరిశుభ్రం చేసుకోవాలి. శుభ్రమైన బట్టలు వేసుకొని భక్తితో స్వామి ముందు నిలబడాలి. సాధ్యమైనంత వరకు ఉపవాసం లేదా తేలికైన ఆహారం తీసుకోవాలి. ఇంట్లో విష్ణుదేవుడికి లేదా వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగించి తులసి పత్రం సమర్పించాలి. ఆ సమయంలో మనసు ఒకే దిశలో ఉండాలి తల్లి. స్వామి పేరును జపిస్తే మన హృదయంలోని భారం తక్కువగా అవుతుంది. ఆ జపం మన ఆలోచనలకు బలాన్నిస్తుంది. మన చేతులు ఆయనను నమస్కరిస్తూ ఉన్న మన హృదయం ఆయన్ను పట్టుకొని ఉండాలి. అప్పుడు మన ప్రార్థన శబ్దం కాకుండా శక్తిగా మారుతుంది తల్లి. పూజ చేస్తున్నప్పుడు మన మాటల్లో ప్రేమ ఉండాలి, మన స్వరంలో నమ్మకం ఉండాలి. వెంకటేశ్వర స్వామి, నా జీవిత తలుపులు తెరవండి, నాకు మార్గం చూపండి అని మనసారా చెప్పాలి. మన బాధల్ని ఆయన ముందు దాచకుండా నిజాయితీగా చెప్పాలి తల్లి.
తులసి, పాలు, పండ్లు ఏది లభిస్తే దాన్ని ప్రేమతో అర్పించాలి. అర్పించేదానికంటే అర్పించే మనసే పెద్దది అని గుర్తుపెట్టుకోవాలి తల్లి. పూజ అయ్యాక కొద్ది నిమిషాలైనా కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఆ ప్రశాంతతలోనే దేవుడు అనుభూతి ఉంటుంది. ఆ నిశ్శబ్దంలోనే దేవుడి స్పందన ఉంటుంది. ఆ క్షణం హృదయం తేలిక కావడం అంటే దేవుడు దగ్గరగా ఉన్నట్టు సంకేతం తల్లి. మీరు స్వామివారికి పూజ చేసేటప్పుడు ఎవరికైతే మనసు అలా తేలిక అయిందో అలాంటి వాళ్ళు కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. ఎందుకంటే దేవుడు మీకు సంకేతం ఇస్తున్నట్టు అర్థం. ఇప్పుడు ఉద్యోగం కోసం స్పష్టంగా ప్రార్థించాలి. స్వామి, నా చదువు వృధా కాకుండా చూడండి, నా కష్టానికి విలువ రావాలి, నా జీవితానికి ఒక మంచి మార్గం ఇవ్వండి అని పిలవాలి తల్లి. నీ నిజాయితీ ఆయన ముందు చిన్నది కాదు, నీ శ్రమ ఆయన ముందు లెక్కలేనిది కాదు, నీ ఆశ ఆయనకు అమూల్యం. దేవుడు మన జీవితాన్ని సరైన విధంగా కట్టిపడేస్తాడు తల్లి. మనం పడే కన్నీళ్లతో ఆయన నిర్ణయాలు మారవు, మన భక్తితో మాత్రమే మారుతాయి. అందుకే ఈరోజు చెప్పిన ప్రార్థన పవిత్రమైన బంధం అవుతుంది తల్లి. ఈరోజు చెప్పిన మాట జీవితంలో ఒకరోజు నిజమవుతుంది అని నమ్మాలి. దేవుడిపై నమ్మకం పెట్టుకోవడం గొప్పది, కానీ కృషి ఆపేయడం తప్పు తల్లి. దేవుడు మనతో పాటు నడుస్తాడు, కానీ మన కోసం కాదు, మనతో కలిసి చేస్తాడు. కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నాలు కొనసాగించాలి. అప్లై చేయడం ఆపకూడదు, నేర్చుకోవడం ఆపకూడదు. దేవుడు మన అడుగులకు దిశ చూపించే దీపం లాంటివాడు. ఆయన దీవెనలతో మన శ్రమకి అర్థం వస్తుంది తల్లి. కాబట్టి భక్తి అలాగే కష్టం కలిస్తే విజయం ఖాయం తల్లి. దేవుడిని నమ్మినవాడు ఓడిపోడు, కష్టపడినవాడు ఖాళీగా మిగలడు. ఈ రెండు కలిస్తే భవిష్యత్తు సురక్షితంగా అవుతుంది తల్లి. ఇతరులు ఏమనుకుంటారో గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. నీ ఉద్యోగం సాధ్యమా అని అనుకునే వాళ్ళను దేవుడు సమాధానమిస్తాడు తల్లి. మన జీవితాన్ని మనకన్నా బాగా ప్లాన్ చేసేవాడున్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన చూస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు, సరైన సమయం కోసం ఉంచుతున్నాడు. మనపై మనకు నమ్మకం ఉంటే ప్రపంచం ఎదురు వచ్చినా మనం నిలబడగలం తల్లి. ఈ రోజు నుంచి భయం కాక ఆశను పట్టుకోవాలి, నిరాశ కాక విశ్వాసం మనతో ఉండాలి. మన భవిష్యత్తు దేవుడి చేతుల్లో అంటే అది సురక్షితంగా ఉంది అని అర్థం తల్లి. మంచి సమయం రాకపోవడం కాదు, దగ్గర పడబోతుంది అంతే. ఈ వైకుంఠ ఏకాదశి నీ జీవితంలో కొత్త ఆరంభానికి సంకేతం అవుతుంది తల్లి. ఇప్పటి వరకు మోసుకుపోయిన తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. నీ ప్రయత్నాలకు విలువ లభిస్తుంది. నీ కష్టం ఫలితంగా మారబోతోంది తల్లి. నీ కుటుంబం గర్వించే రోజు దగ్గర పడబోతుంది.
విష్ణుస్వామి కృప, వెంకటేశ్వర స్వామి కృప ఉన్న చోట నిరాశకి చోటు ఉండదు. నువ్వు కోరుకున్న ఉద్యోగం నీ దారిలోకి వస్తుంది తల్లి. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ ఎప్పుడూ మర్చిపోడు. కాబట్టి ధైర్యంగా ఉండు తల్లి, ఆశతో ముందుకు నడువు. దేవుడు నీతోనే ఉన్నాడు అనే నమ్మకం ఎప్పటికీ వదులుకోకు. చివరిగా హృదయం నిండా భక్తితో గోవిందా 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 అని చెప్పి ఆశతో ముందుకు సాగు తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని, అలాగే వెంకటేశ్వర స్వామి కృపను పొందండి. ఓం సాయిరామ్.